తెలియదా?
తెలియదు.
వాళ్ళు ఒక కాదు అమాయకురాల్ని ఆ కలిసి చంపడం అది కరెక్ట్ కాదు కమ్మా.
ఆ తెలియదు. ఏది తెలియదు ఇంకా.
ఆ?
తెలియదు. వాళ్ళు ఇప్పుడు పోయిర్రు కదా, వాళ్ళు పోయిర్రు అక్కడికే.
ఇప్పుడు ఎక్కడ ఊరు వాళ్ళు? అక్కడ స్టేషన్లో లొంగిపోయారు.
అక్కడికే స్టేషన్.
వాళ్ళ ప్రవర్తన ఎట్లుండేది?
తెలియదు.
అంటే ఏది అడిగినా కూడా తెలియదంటే మీరు కన్నా తల్లి నవమాసాలు మోసుకన్నారు, ఇద్దరు కొడుకులు అతి కిరాతకంగా ఆమెని ఒక అమాయకురాల్ని చంపడం అంటే అది కరెక్ట్ కాదుగా.
ఏది తెలియదు. ఏ తెలియదు.
ఇప్పుడు మీరు చండూరు మండల కేంద్రంలో ఎక్కడ ఉం?
మాట్లాడు. ఆయన వచ్చినాక రాని మాట్లాడు. తెలియదు.
ఆ, వచ్చినాక మీకు తెలిసినంత మీ కొడుకులు ఉం.
మాకేది తెలియదు. అంటే మేము ఇంట్లో ఉండేటోళ్ళం కాబట్టి మాకు తెలియదు.
తెలియదా?
తెలియదు.
వాళ్ళు ఒక కాదు అమాయకురాల్ని ఆ కలిసి చంపడం అది కరెక్ట్ కాదు కమ్మా.
ఆ తెలియదు. ఏది తెలియదు ఇంకా.
ఆ?
తెలియదు. వాళ్ళు ఇప్పుడు పోయిర్రు కదా, వాళ్ళు పోయిర్రు అక్కడికే.
ఇప్పుడు ఎక్కడ ఊరు వాళ్ళు? అక్కడ స్టేషన్లో లొంగిపోయారు.
అక్కడికే స్టేషన్.
వాళ్ళ ప్రవర్తన ఎట్లుండేది?
తెలియదు.
అంటే ఏది అడిగినా కూడా తెలియదంటే మీరు కన్నా తల్లి నవమాసాలు మోసుకన్నారు, ఇద్దరు కొడుకులు అతి కిరాతకంగా ఆమెని ఒక అమాయకురాల్ని చంపడం అంటే అది కరెక్ట్ కాదుగా.
ఏది తెలియదు. ఏ తెలియదు.
ఇప్పుడు మీరు చండూరు మండల కేంద్రంలో ఎక్కడ ఉం?
మాట్లాడు. ఆయన వచ్చినాక రాని మాట్లాడు. తెలియదు.
ఆ, వచ్చినాక మీకు తెలిసినంత మీ కొడుకులు ఉం.
మాకేది తెలియదు. అంటే మేము ఇంట్లో ఉండేటోళ్ళం కాబట్టి మాకు తెలియదు.
తెలియదా?
తెలియదు.
వాళ్ళు ఒక కాదు అమాయకురాల్ని ఆ కలిసి చంపడం అది కరెక్ట్ కాదు కమ్మా.
ఆ తెలియదు. ఏది తెలియదు ఇంకా.
ఆ?
తెలియదు. వాళ్ళు ఇప్పుడు పోయిర్రు కదా, వాళ్ళు పోయిర్రు అక్కడికే.
ఇప్పుడు ఎక్కడ ఊరు వాళ్ళు? అక్కడ స్టేషన్లో లొంగిపోయారు.
అక్కడికే స్టేషన్.
వాళ్ళ ప్రవర్తన ఎట్లుండేది?
తెలియదు.
అంటే ఏది అడిగినా కూడా తెలియదంటే మీరు కన్నా తల్లి నవమాసాలు మోసుకన్నారు, ఇద్దరు కొడుకులు అతి కిరాతకంగా ఆమెని ఒక అమాయకురాల్ని చంపడం అంటే అది కరెక్ట్ కాదుగా.
ఏది తెలియదు. ఏ తెలియదు.
ఇప్పుడు మీరు చండూరు మండల కేంద్రంలో ఎక్కడ ఉం?
మాట్లాడు. ఆయన వచ్చినాక రాని మాట్లాడు. తెలియదు.
ఆ, వచ్చినాక మీకు తెలిసినంత మీ కొడుకులు ఉం.
మాకేది తెలియదు. అంటే మేము ఇంట్లో ఉండేటోళ్ళం కాబట్టి మాకు తెలియదు.